కానీ ఆ విధంగా గౌరవించవలసిన విధంగా దళితులను గౌరవించలేదు. అందుకని విభేదించి ఇప్పుడు అవినీతి ఎక్కువైపోయింది కనుక రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసి ఒక కూటమి ఏర్పాటు చేసి ఆ కూటమిలో నన్ను ఎంపీ అభ్యర్థిగా కమలం గుర్తు మీద మోడీ గారి తరఫున నన్ను, సునీల్ గారిని తెలుగుదేశం తరఫున సైకిల్ మీద వేస్తున్నాను. మీకు చాలాసార్లు రావడం జరిగింది. మీ మంచి చెడ్డలు చూసుకున్నాను. పిల్లలకి ప్లే గ్రౌండ్ అన్ని ఏర్పాటు చేశాను. ఈసారి ఎంపీ నిధులు ఎక్కువ వస్తాయి తల్లి, నేను చక్కగా చేసి పెడతాను. మీరు శంకరయ్య గారు అలాగే శ్రీనివాస్ ఉన్నారు, అందరూ కూడా వస్తారు. అభిలాష్ గారు ఉన్నారు. ఇంకెవరైనా?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు ఉన్నారు.
కరుణాకర్.
నేను ఒక నిమిషం నాన్న. నేను చెప్పేది అంటే తల్లి, ఇప్పుడే మీరు పోయినసారి అమ్మా అదే కాదు తల్లి, అప్పుడు నిధులు రాలా.